మే 17వ తేదీన ఉప్పల్ భగాయత్ లో బ్రహ్మంగారి ఆరాధనకై నూతన కమిటీ ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించిన అఖిల భారతీయ విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కౌలే జగన్నాథం. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విశ్వకర్మ యజ్ఞ కమిటీ లాగే తెలంగాణలోని అన్ని సంఘాలతో కలిసి బ్రహ్మంగారి ఆరాధనకై కమిటీ ఏర్పాటు చేసి, ఆ కమిటీ ఆధ్వర్యంలోని బ్రహ్మంగారి ఆరాధన చేసే విధంగా రూపకల్పన చేస్తున్నట్టు ఆయన స్పష్టం చేశారు. ఈ మహోన్నత కార్యక్రమానికి సంఘ నాయకులు, కుల బాంధవులు అందరూ సహకరించాలని ఆయన కోరారు.
అఖిల భారత విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని కౌలే జగన్నాథం. తెలంగాణలో ఉన్నటువంటి మన విశ్వబ్రహ్మణులకు, సోదరి సోదరిమణులకు, కవులకు, రచయితలకు, యూత్కు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అలాగే తెలంగాణలో ఉన్నటువంటి ఎన్ని సంఘాలున్నా ప్రతి సంఘంకి వెళ్ళి ముగ్గురు చొప్పున మనము ఈ సంవత్సరము వచ్చే నెల 17వ తారీఖు మే 2024 రోజున మన ఉప్పల్ భగాయత్ లోపట మన బ్రహ్మంగారి ఆరాధన చేయాలని నిర్ణయించడం జరిగింది. అందువలన ప్రతి సంఘం నుంచి ముగ్గురు చొప్పున ఒక 50 మంది నుంచి మన బ్రహ్మంగారి ఆరాధన కమిటీ రిజిస్ట్రేషన్ చేయబడుతుంది. అందువలన దయచేసి ఇలా ఎవరు కానీ పెద్ద చిన్న అనకుండా మనం ఎలాగైతే విశ్వకర్మ యజ్ఞం చేస్తామో అలాగే మనము ఉప్పల్ భగాయత్ లోపల ఒక బ్రహ్మంగారి ఆరాధన కమిటీ చేసి మన అందరి సహాయ సహకారాలతోటి మనము ఈ సంవత్సరము ఉప్పల్ భగాయత్ లోపట బ్రహ్మం గారి ఆరాధన చేయబడుతుంది. అందువలన దయచేసి ప్రతి ఒక్కరు తెలంగాణ లోపల ఎన్ని సంఘాలున్నా ప్రతి సంఘంకి వెళ్ళి ముగ్గురు చొప్పున కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి మన సంఘ నాయకులు కూడా సహకరించాలి, అలాగే మన కుల బాంధవులు కూడా సహకరించాలి. ఎందుకంటే మన కాలజ్ఞానము చెప్పిన వ్యక్తి అంటే మన వీరబ్రహ్మ స్వామి గారు. అందువలన మనము బ్రహ్మంగారి ఆరాధన పెద్ద ఎత్తున చేయాలని కోరడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము విశ్వకర్మ యజ్ఞము, అలాగే మన బ్రహ్మంగారి ఆరాధన ఉప్పల్ భగాయత్ లోపట జరపాలని నిర్ణయించడం జరిగింది. అందువలన అతి తొందర లోపలనే ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అన్ని సంఘాల నుంచి పిలిపించి వారి ద్వారా బ్రహ్మంగారి ఆరాధన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి, దానికి ఒక కమిటీ వేసి, ఆ కమిటీ ద్వారా మన పెద్ద ఎత్తున జరపాలని కోరడం జరుగుతుంది. భేదభావన లేకుండా మన పంచదాయలము కలిసి బ్రహ్మంగారి ఆరాధన చేయాలని కోరడం జరుగుతుంది. అలాగే దాని పేరు మీద రిజిస్ట్రేషన్ కూడా చేయబడుతుంది. ఆ కమిటీ ప్రతి సంవత్సరము ఉప్పల్ భగాయత్ లోపల బ్రహ్మంగారి ఆరాధన జరపబడుతుంది. అందువలన తప్పకుండా అతి తొందరలోనే ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తాము. మీటింగు ప్రతి ఒక్క సంఘ నాయకులు రావాలని కోరడం జరుగుతుంది. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.